త్రైత సిద్ధాంత వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పద్మనాభసత్రం గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు తొమ్మిది రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా రెండు వందల సెంటర్లలో నిర్వహిస్తామని భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరారు. ఈ వారం రోజులు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర వారి రచన గ్రంథాలు, ఆయన ఉపన్యాసాలు ఈ వారం రోజుల పాటు అన్ని సెంటర్లలో నిర్వహిస్తామని వారు తెలిపారు. Are Sundar Raja, Ramanjaneyulu, Dasari Venkata Kishore Babu, N Prasad పాల్గొన్నారు.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో ఈ నెల ఇరవై తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు రెండు వందల మూడు ప్రాంతాల్లో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో తొమ్మిది ప్రాంతాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. ఈ ఈ తొమ్మిది ప్రాంతాల్లో కూడా ప్రతిరోజు ఉదయం భగవద్గీత సంబంధించిన ప్రవచనాలతో పాటు శ్రీ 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 ప్రబోధానంద యోగేశ్వరులు వారు రాసిన గ్రంథాలను, వారు చెప్పిన ప్రసంగాలను ప్రతి ఒక్కరికి ఈ వేదిక ఈ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి ఆ జ్ఞానాన్ని పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తొమ్మిది ప్రాంతాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతంలో శ్రీ శ్రీకృష్ణుని వారి యొక్క శ్రీకృష్ణ భగవానుల యొక్క ఊరు ఎరిగింపు కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఆ గ్రామ ప్రాంతాల్లోని ఆ గ్రామాల్లోని వ్యక్తులతో పాటు త్రైత సిద్ధాంత జ్ఞానులు, భక్తులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కొడవలూరు మండలం పద్మనాభ సత్రం గ్రామంలో ఊరు ఎరిగింపు కార్యక్రమం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ప్రారంభమై పురవీధుల్లో తిరిగి ప్రతి ఒక్కరిని స్వామివారి యొక్క భగవద్గీత సంబంధించిన విధానాన్ని, శ్రీకృష్ణ భగవాన్ యొక్క గొప్పతనాన్ని, ఆయన చెప్పిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి పంచే ప్రజలకు పంచే క్రమంలో ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది.
శ్రీకృష్ణుడి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన యొక్క గొప్పదనాన్ని, ఆయన చెప్పిన భగవద్గీతని జనాలందరికీ తెలియజేసే కార్యక్రమే శ్రీకృష్ణాష్టమి పండుగగా మేము జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు పద్మనాభ సత్రం గ్రామంలో రెండు రోజులుగా పూజా కార్యక్రమాలతో, భగవద్గీత శ్లోకాలతో అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాము. రెండో రోజు ఊరేగింపు కార్యక్రమం ఈ రోజుతో పద ముగుస్తుంది.
ముగిస్తుంది.
మిగతా చోట్ల కూడా తొమ్మిది రోజులుగా ఉంది. తొమ్మిది రోజులు ఒక్కో రోజు ఒక్కో చోట చేస్తారు.
నెక్స్ట్ బుజ్జి, నెక్స్ట్ బుజ్జి.
శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర వారికి పాదపద్మలకు సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు తొమ్మిది రోజులుగా జరుగుతుంది కృష్ణాష్టమి వేడుకలు. మనం ఈరోజు భాగంగా అదే ఈరోజు పద్మనాభ సత్రంలో రెండో రోజు మనం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము. నెల్లూరు ముప్ నెల్లూరు వచ్చి ఒకటో తారీఖు, బుచ్చిలో వచ్చి ముప్పై తారీఖు జరుగుతుంది.